డాక్టర్ వైఎస్సార్ ఆరోగ్యశ్రీ, ఇది పేద ప్రజల ఆరోగ్యదాయిని. ఒక్కో కుటుంబానికి ఏకంగా 25 లక్షల రూపాయల మేర ఉచిత వైద్య సేవలందించే అపర సంజీవని. క్యాన్సర్ చికిత్సకు పరిమితి లేకుండా ఎంత ఖర్చైనా వెనకాడక ఉచితంగా వైద్య సాయం అందజేస్తున్న జగనన్న ప్రభుత్వం. ప్రతి ఇంటికి వచ్చి మరింత అవగాహన కల్పిస్తూ కొత్త ఫీచర్లతో ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ. ప్రతి కార్డులో QR code, లబ్ధిదారుని కుటుంబ సభ్యుల వివరాలు, ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డులో పొందుపరిచిన లబ్ధిదారుని ఆరోగ్య వివరాలతో ఆభా ఐడి. అంతేనా? 2308 నెట్వర్క్ ఆసుపత్రుల ద్వారా 30 స్పెషాలిటీస్కి సంబంధించి 3257 ప్రొసీజర్స్ అనుసరించి ఏటా 3600 కోట్ల రూపాయల వ్యయం చేయడం మాత్రమే కాకుండా ఆరోగ్య ఆసరా 500 కోట్లు ఖర్చు చేస్తున్న ఏకైక ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. ఇప్పటి వరకు వైద్య రంగంలో ఆంధ్రజాతి కని విని ఎరుగని సరికొత్త అధ్యాయం ఆరోగ్యాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడంలో అహర్నిశలు శ్రమిస్తున్న జగనన్న చిత్తశుద్ధికి తార్కాణం రాష్ట్ర ప్రజల ఆరోగ్యదాయిని, పేద ప్రజల సంజీవని డాక్టర్ వైఎస్సార్ ఆరోగ్యశ్రీ. ఈ పథకం కింద ఉచిత వైద్యం పొందడం ఎలా అంటే 104కి కాల్ చేయడం ద్వారా, వాలంటీర్కి చెప్పడం ద్వారా, విలేజ్ క్లినిక్లో సంప్రదించడం ద్వారా, ఎమర్జెన్సీ సమయాల్లో 108కి కాల్ చేయడం ద్వారా, ఫ్యామిలీ డాక్టర్ని కన్సల్ట్ చేయడం ద్వారా, ప్రాథమిక వైద్య కేంద్రం ద్వారా ఆరోగ్యశ్రీ పథకం కింద సంబంధిత నెట్వర్క్ ఆసుపత్రిలో ఉచిత వైద్యం పొందవచ్చు.
సేవల కోసం ఏ పేదవాడైనా ఒక హాస్పిటల్కి పోతే పేదవాడు గర్వంగా తలెత్తుకుని వైద్యం అందించుకొని చిరునవ్వుతో ఇంటికొచ్చే పరిస్థితే ఉండాలి. డాక్టర్లు కానీ ఆ హాస్పిటల్ కానీ చిన్న చూపు చూసే పరిస్థితి ఉండకూడదు అనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ పరిధిని విస్తృతంగా పెంచుకుంటూ పోతా ఉన్నాం.
5 లక్షల రూపాయల లోపు సంవత్సర ఆదాయం ఉన్న అందరూ ఇందుకు అర్హులే. లేదంటే ఆరోగ్యశ్రీ యాప్ని మీరు iOS లేదా ఆండ్రాయిడ్ ప్లే స్టోర్స్ ద్వారా డౌన్లోడ్ చేసుకుంటే అందులో మీరు ఆరోగ్యశ్రీ ద్వారా ఎలా లబ్ధి పొందగలరో తెలుస్తుంది. ఈ యాప్లో మీ ఆధార్ నంబరుతో లాగిన్ అయితే మీకు మీ కుటుంబానికి సంబంధించిన పూర్తి ఆరోగ్య సమాచారం కనిపిస్తుంది. అంతేకాదు, మీకు దగ్గరలోని ఆసుపత్రులు, వైద్య సేవలతో పాటు మీకు రావాల్సిన ఆరోగ్య ఆసరా సమాచారం కూడా తెలుస్తుంది. ఆరోగ్యమిత్రను ఎలా సంప్రదించాలి వంటి అన్ని అంశాలు కలిగిన ఈ యాప్ మీకు ఎంతగానో సహాయపడుతుంది. ఆరోగ్యశ్రీ ఆసుపత్రికి ఏ ఏ పత్రాలు తీసుకెళ్లాలి, ఎవరిని కలవాలి, అక్కడ ఏ ఏ సేవలు ఉచితంగా అందిస్తారు అంటే మీరు ఆరోగ్యశ్రీ ఆసుపత్రికి వెళ్ళినప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు లేదా ఆధార్ కార్డ్, ఆరోగ్యశ్రీ కార్డులో ఉండే మీ కుటుంబ సభ్యుల బ్యాంక్ ఖాతా వివరాలను తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి.
అక్కడ ఆరోగ్యశ్రీ సహాయ కేంద్రం దగ్గర ఉండే ఆరోగ్య మిత్రను సంప్రదించగా వారు మీ ఆరోగ్య సమస్యను అడిగి తెలుసుకొని ఆయా స్పెషాలిటీ వైద్యుల ద్వారా మీకు చికిత్సనందించడంలో సహాయపడతారు. మీకు ఆసుపత్రిలో ఉచితంగా అందించే వైద్య సేవలు ఇవే: ఉచిత అడ్మిషన్, డాక్టర్ సంప్రదింపులు, నర్సింగ్ సేవలు, అవసరమైన ఆధునిక వైద్య పరీక్షలు, అవసరమైన మందులన్నీ ఉచితంగా ఇవ్వబడును. శస్త్రచికిత్సకు అవసరమైన ఇంప్లాంట్లు, అల్పాహారం, భోజనం, డిశ్చార్జ్ సమయంలో సరిపడా మందులు, మీరు డిశ్చార్జ్ అయ్యేటప్పుడు రెస్ట్ పీరియడ్ కోసం అయ్యే ఖర్చుల నిమిత్తం ఆరోగ్య ఆసరా డబ్బులు సైతం మీ ఖాతాకు పంపుతారు. ఇంటికి వెళ్ళడానికి అవసరమయ్యే ఛార్జీలు సైతం ఉచితం. 10 రోజుల తర్వాత ఆసుపత్రికి వచ్చి మీరు మళ్లీ ఉచితంగా చూపించుకోవచ్చు. అవసరమైన చికిత్సలకు ఏడాది పాటు డాక్టర్ సంప్రదింపులు, వైద్య పరీక్షలు, మందులు ఉచితం. డిశ్చార్జ్ సమయంలో మీకు ఎలాంటి ఇబ్బందులు రాలేదని, మీరు సొంత డబ్బు చెల్లించలేదని, ఎవ్వరికీ ఏ అవసరానికి డబ్బు ఇవ్వలేదని, ఏ టెస్ట్లకు మీ నుంచి డబ్బు కట్టించుకోలేదని ధృవీకరణ పత్రం ఇవ్వాలి. దీంతో పాటు సమ్మతి పత్రం కూడా అందివ్వాలి. ఈ విధంగా మీకు ఉచిత వైద్యం అందుతుంది. ఎవరైనా మీ నుంచి డబ్బు తీసుకుంటే వారిపై చర్య తీసుకోబడుతుంది. వైద్యుల సలహా మేరకు విశ్రాంతి తీసుకునే సమయంలో రోజుకు 225 రూపాయల చొప్పున నెలకు 5,000 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తారు. ఈ మొత్తం ఆస్పత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యే లోపే నేరుగా లబ్ధిదారుని బ్యాంకు ఖాతాలో జమ చేస్తారు. అంతేకాదు, ప్రతి 3 నెలలకు ఒకసారి ఫాలో అప్ కన్సల్టేషన్కి వెళ్ళడానికి ప్రయాణ ఇతర ఖర్చులకు గాను 300 రూపాయలు వారి వారి ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తోంది జగనన్న ప్రభుత్వం. ఈ మొత్తం వివరాలు www.ysraarogyasri.ap.gov.in ద్వారా లేదా ఆరోగ్యశ్రీ మొబైల్ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. ఆరోగ్యశ్రీ సేవలు సంతృప్తికరంగా లేకుంటే 104కి ఫోన్ చేసి కంప్లైంట్ చేయవచ్చు. ఈ కంప్లైంట్ జగనన్నకు చెబుదాం కాల్ సెంటర్కు అనుసంధానమవుతుంది. తద్వారా త్వరితగతిన చర్యలు తీసుకోబడతాయి. మీ నుంచి ఎవరైనా డబ్బు ఆశించి ఉంటే 14400 నంబర్కి ఫోన్ చేసి ఫిర్యాదు చేయవచ్చు. ఒకవేళ మీరలా చేయకున్నా డిశ్చార్జ్ అయిన తర్వాత మీకు దగ్గరలోని విలేజ్ హెల్త్ క్లినిక్స్లో ఏఎన్ఎంలు ఆరోగ్యశ్రీ ద్వారా మీకు అందిన వైద్య సేవల గురించి వివరాలు సేకరిస్తారు.
అప్పుడు మీకు ఎదురైన లోటుపాట్లను వివరించవచ్చు. ఇక క్యాన్సర్ తదితర దీర్ఘకాలిక వ్యాధులకు వైద్యం తీసుకుంటే షెడ్యూల్ ప్రకారం మీకు అందాల్సిన వైద్యానికి గాను స్థానిక ఏఎన్ఎం, సిహెచ్ఓలు మీకు సహాయపడతారు. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారికి ఖరీదైన మందులు క్రమం తప్పకుండా వారి ఇంటి వద్దకే ఉచితంగా WHO, GMP, quality మందులు సిహెచ్ఓ ద్వారా పంపే ఏర్పాటు. ఇదే జగనన్న ప్రవేశపెట్టిన విలేజ్ క్లినిక్ ఫ్యామిలీ డాక్టర్ కార్యక్రమ ఉద్దేశం. ఆరోగ్యశ్రీలో ఒక్కసారి చికిత్స చేసుకున్న తర్వాత మళ్లీ మళ్లీ కూడా వైద్య సాయం చేసుకోవచ్చు. ఒక కుటుంబంలోని వారు ఎందరైనా సరే నెట్వర్క్ ఆసుపత్రులలో వైద్య సేవలు.